హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to my channel Tejasquare. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదక్ అండి. అది కూడా కేసరి ఇంకా కోవాతో చేసి చూపిస్తున్నాను. ముందుగా అయితే కేసరి సిద్ధం చేసుకుందామండి. దానికోసం స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని 1.5 కప్పు బొంబాయి రవ్వ వేసుకుని నేతిలో బాగా వేయించుకోవాలండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. రవ్వ వేగే వరకు ఇంకొక స్టవ్ మీద వేడి నీళ్ళు అయితే కాసి పెట్టుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా వేడి నీళ్ళను మాత్రమే పోసుకుంటూ కలుపుకోవాలండి. చెప్పాలంటే ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు నీళ్లు పడతాయండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. వేడి నీళ్ళు పోయటం వల్ల రవ్వ కొంచెం ఉడుకుతుందండి, అందుకనే వేడి నీళ్ళు పోసుకుంటాము. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకుంటున్నానండి. నేను ఒక 8 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఒక 1 స్పూన్ వరకు మిల్క్ పౌడర్ కూడా వేసుకున్నాను. మిల్క్ పౌడర్ అనేది మీ ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కలర్ కోసం ఒక 4 డ్రాప్స్ వరకు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఇలా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇదంతా సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో కోవా తీసుకుంటున్నాను. ఇది స్వీట్లెస్ కోవా అండి. ఒకవేళ స్వీట్ ఉంటే మనం ఏం షుగర్ యాడ్ చేయక్కర్లేదు. నేను స్వీట్లెస్ కోవా తీసుకున్నాను కాబట్టి షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో ఒక 4 స్పూన్స్ వరకు షుగర్ ఇంకా కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మోదక్ మౌల్ తీసుకుని అందులో కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటున్నానండి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ కేసర్ని అన్ని వైపులా అంటే వరకు ఇలా బాగా స్ప్రెడ్ చేసుకుంటూ మధ్యలో హోల్ లాగా చేసుకుని అందులో కోవా పెట్టుకుని మళ్ళీ పైనుంచి ఇలా కేసర్ని ఫిల్ చేసుకోవాలండి. కొంచెం గట్టిగా ఫిల్ చేసుకోవాలి, అప్పుడే మోదక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది రిపీట్ అండి. మనకి ఎన్ని మోదక్ కావాలంటే అంతవరకు అలా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ అంచులల్లో ఏమన్నా ఉంటే తీసుకుంటూ ఇలా చేసేసుకోవటమే అండి. మోదక్ అనేది మాత్రం చాలా బాగా వస్తుంది. ఇలా మౌల్డ్ ఏమీ లేకపోతే మనం చేత్తో కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు లాస్ట్గా పైన కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసుకోవటమే అండి. Thank you for watching.